ఆత్మలు ఏడ చెప్పినా మనము బాగుపడేటందుకే చెప్తారండి. నిజంగానే మన ఇళ్ళల్లా మన చిన్న పుట్టకు శ్రీరామ రక్ష అని సంసారం చేస్తున్నాం, మనమే చేస్తలేమండి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా చేస్తున్నాయి సంసారం. అందులో మనం ఇంత చేస్తున్నాం, మనం ఇంత ఇల్లు కట్టుకొని ఎచ్చగా వంటున్నాము. వీటికి ఇల్లు లేక ఎట్లనో బట్టలు లేక ఏది లేకుండా ఆ జీవులు కూడా బతుకుతున్నాయి. ఆ జీవులకు మనకి ఏం తేడా ఉన్నదండి? నేను వాళ్ళని తిడతలేను, మీరు అనుకోలేరు. రామ రామ. మనము అన్ని విధాల మనకు తెలిసి ఉన్నది కాబట్టి మనము సంసారం చేస్తాము. అవి ఏమి తెలివై కాబట్టి, జ్ఞానం అవిటికి లేదు కాబట్టి అవి చేస్తలేవు. చేసినందుకు మనం ఎట్లా బాగుపడాలి అని బాగా తెలుసుకోవాలి. మహాత్ములు మన కొరకే పుట్టిండ్రండి. మనము చెప్పిన మాటలిని మనం కూడా బాగుపడే అటువంటి అదృష్టం కలిగింది కాబట్టి మనం కూడా బాగుపడాలి అని మనం అనుకోవాలి. అనుకుంటే బాగుపడతాం, అనుకోకుంటే ఏడికెళ్ళి బాగుపడతామండి? ఆషాఢ మాసంలోట ఇత్తు పెట్టలేదట, కార్తీక మాసంలో అందరు కట్టుకపోయినట్టు బండి కట్టుకపోయింది. ఏం పోసుకొస్తాడండి చెప్పు? ఏం పోసుకొస్తాడు? తీసుకుపోయేటందుకే అశ్రద్ధ చేస్తేవి నువ్వు. అప్పుడు ఏమన్నా కొంచెమన్నా ఇత్తు పెట్టకపోతివి, ఇప్పుడు ఇత్తు ఏడికెళ్ళి వస్తుంది? రాదు. కానీ మహాత్ములు ఏం చేస్తారు? మనమందరం రక్షణ పడాలి. వీళ్ళందరూ ఈ జీవులు సామాన్యం కాదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో ఒక్క మానవ జన్మానే మనకి జన్మించింది. రివర్స్ వస్తుంది ఎందుకు?
సరే నడవండి.
అయితే మానవ జన్మ మనకి ఎట్లా వచ్చింది అంటే, ఎట్లా రావాలి, ఎట్లా వచ్చింది అంటే, కోట్లు పెట్టినా దొరకదండి శ్వాసలు. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు మనం శ్వాసలు తీసి ఇడిసి పెడుతున్నాం. మనకు తెలియకుండానే శ్వాసలు తీసి ఇడిసి పెడుతున్నాం. ఎట్లా మనం బాగుపడేటువంటి అదృష్టం మనకు లేదా? మహాత్ములు వచ్చి చాలా మంచి మాటలు చెప్తుండ్రు. ఒక మహాత్ముడు కూడా అలహాబాదు దగ్గర ఒక సాధువు గారు కూడా ఏమనుకున్నాడట, నేను బయలుదేరి ఒక్క ఏమున్నా పన్నెండేళ్ళకు ఒక్కసారి వస్తుంది కాబట్టి కుంభమేళ, అలహాబాద్ కూడా కుంభమేళ వచ్చే వరకు నేను భిక్షాటన చేసుకొచ్చి అందరికీ సత్రయాగం పెడతా, ఇరవై ఒక్క రోజు దాకా భగవన్నామం చేయించి భగవన్నామంలో అన్నదానం చేయించుతా. నిజంగానే భగవన్నామం చేసే వాళ్లకు అన్నదానం పెడితే చాలా అమోఘమటనండి. మన ఇంటికాడ మన పిల్లలకు పెట్టుకుంటే నీ ధర్మం, నువ్వు కన్నావు పెంచినావు పెడతావు, అదంతా పెద్ద పుణ్యం కాదు. భర్త గారు భార్యను సాదకుంటే పాపం, సాస్తే ఏం పుణ్యం రాదు. దాని వెనుకనే చెప్పిండు, శాస్తే ఏం పుణ్యం రాదు అంటే ఎట్లా రాదు? భర్త ఏం చేసినా భార్య పోతుంది, భార్య ఏం చేసినా భర్త కూదు. పుణ్యం ఎట్లా వస్తుందండి భర్త గారికి? భరింపెతందుకున్నాడు కాబట్టి భర్త నీకు అన్ని విధాలా తెచ్చి పెడతాడు కాబట్టి భర్త. భర్తను నొప్పియకపోతే నువ్వు అదృష్ట మంత్రాలు, పుణ్యము రాదు. కానీ కొంచెము నువ్వు పుణ్యములు పడితే ఆయన కూడా సంతోషపడతాడు, భర్త గారు కూడా.
ఈ మహాత్ముడు కూడా బయలుదేరినప్పుడు ఏమనుకున్నాడట, భగవాన్ నామం చేసుకుంటా బయలుదేరుతా అని. కొన్ని సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది కుంభమేళ కాబట్టి పన్నెండేళ్ళు తిరిగిండట తిరిగిండట తిరిగిండట. మహాత్ములు ఎవరో పెట్టినటువంటి ఆదాయం అంతా జమ చేసుకున్నాడు. తాను నియమం ఏముందంటే ఆహార దోషము అని ఉన్నది మనకు కూడా. ఎట్లా తినాలి, ఎప్పుడు తినాలి, ఎందుకు తినాలి, అందులో పాపం ఎంతుంది, పుణ్యం ఎంతుంది, ఈ అన్నముల ఏ పాపం వచ్చింది అనేటువంటిది కనీసం భగవన్నామం చేసుకుంటానన్నా తినాలి. నోరు ఒక్కటే ఉండే భగవన్నామం ఎట్లా చేస్తాం, అన్నం ఎట్లా తింటామని మీరు అడగచ్చు నన్ను. కానీ మనసు ఏం చేస్తుందండి, నువ్వు కలుపుకునేది కలుపుకో, బుక్క పెట్టుకునేది బుక్క పెట్టుకో, నా మనసు ఉన్నది కదా నీకు, మనసుతోని నువ్వు చాలా చాలా అదృష్టమంత్రాలు అయితే ఎవ్వరు కానీ భగవన్నామం చేసుకుంటా బుక్క బుక్కకు గోవిందా అనే అవసరం లేదు, రామా అనే అవసరం లేదు. నాకు ఈ పదార్థము పరమాత్ముడిచ్చిండు, వాని కొరకే తింటాను, నా కొరకు నేను తింటున్నాను అనుకోవద్దట. మహాత్ములు అట్లనే తింటారటనండి. మనము ఏదో తినే అలవాట్లు సరైనటువంటిది లేదు, సావాసం సరిగా లేదు, ఎదురుగా ఉన్న వాళ్ళు యద్భావం తద్భవతి. తనకి ఏ భావం ఉంటుందో ఎదటి వాళ్ళకి ఆ భావం ఉంటే నీకేమన్నా అతుక్కుంటుంది, ఆ భావమే లేక నీకు పెట్టిరా నీ మనసు కూడా పాడైపోతుంది అని ఉన్నది. ఆహారంలో చాలా జాగ్రత్త ఉంది కాబట్టి ఆ మహాత్ముడు ఎక్కడికి పోయినా ఒక్కటే ఇంటికాడ ఆహారం భిక్ష పెట్టినటువంటి తిని మిగతాదంతా జమ జమ చేసుకున్నాడట, బయలుదేరిండట. ఇక నేను సత్రయాగం చెయ్యాలి, కొన్ని రోజులైతేనే కుంభమేళ వస్తుంది అని బయలుదేరి వస్తుండట. పాపము ఇరవై ఐదు తులాల బంగారి అసరిబ్బీలు కొనుక్కున్నాడట. ఆ డబ్బు ముళ్ళ కట్టుకొని నడుము కట్టుకున్నా ఎవరన్నా చూసి గుంజుకుంటారని. డబ్బున్న వాళ్ళకందరికీ భయమేనండి. మనకు డబ్బు లేకు ఉండొచ్చు, ఆడికాడికుంటే ఏం కాదు, ఎక్క తక్కుంటే భయం. నిద్ర పోతాడు నిద్ర పోడు అంటే కోట్ల శ్రీమంతుడట నిద్రపోక సప్పుడేక కూర్చున్నాడట. రాత్రి కూర్చుంటే భార్య అన్నదట, ఏమండి మనకు మస్తు ఆదాయం ఉన్నది, ఎందుకు నిద్రపోతలేవు అన్నాడట. అనంగానే ఆయన అన్నాడట, ఓ పిచ్చిదానా, ఇరవై ఒక్క పిడి దాకానే ఉంది మన దగ్గర ఆదాయం, ఇరవై రెండు పిడిలో ఏం తినాన్ని గావని కొరకు మనం అనేది పడి ఇంకా జమ చేసుకోవద్దా, మన బతుకులు గట్లున్నాయి కాబట్టి. ఆ మహాత్ముడు ఊళ్ళకు రాగానే ఇరవై ఐదు తులాల బంగారు అసరిబీలు విలువ చేసుకున్నాడు కాబట్టి వీటిని ఎట్లా తీసుకుపోదాము అని ఒక పెద్ద బొంగు కట్టే తీసుకొని ఆ కర్రలో పోసుకొని మీద బిరడ పెట్టుకొని కర్ర చేతిలో పట్టుకొని బయలుదేరి వస్తాడట. రాంగ రాంగ ఎప్పుడు పన్నెండేండ్ల పోలే ఒక వృక్షం కింద నది ఒడ్డుకే పడుకున్నాడట. కానీ ఆనాడు కాలకర్మానికి ఊళ్ళకొచ్చినాక పొద్దుకిందట. అయ్యో ఊళ్ళకొచ్చినాక పొద్దుకూకింది, సౌకాలు రోలన్నా జర ప్రేమ చూస్తారనుకొని ఒక ఇంటికి పోతే ఆ ఇంటికాడ చిన్నగా దుకాణం పెట్టుకొని కూర్చున్నారట. అయ్యా అయ్యా నేను రాత్రికి మీ ఇంటికాడ పడుకుంటా, తెల్లవారు లేవంగానే పోతాయ్యా అంటే, ఓ మహాత్ములు కదా, ఏమన్నా సంతానం కలగకపోతుందా, నాకు సంతానం కావాలి కదా, సంతానం కొరకన్నా నేను ఇంట్లో వండబెట్టుకుంటా అన్నాడు బా భర్త. కానీ భార్య పుణ్యాత్రాలండి. చాలా వరకు ఆడి వాళ్ళు మంచోళ్ళు అయితే వచ్చిన అతిథి వట్టిగా పోడు. ఆడివాళ్ళే మంచోళ్ళు కాలేదనుకో ఎన్ని బోళ్ళు ఎగుతాయో ఇంట్లో చెప్పరానంత బోళ్ళు ఎగుతాయి. ఆయనకి ఆమెకి ఇష్టం లేకపోతే ఆ లోపలికి పోయి ఒక మహాత్ముడు వచ్చిండి, మనం అన్నం పెడదామా రాత్రికంటే, ఓ బంగారం అండి పెడదామన్నదట. పాపం ఆమె మంచిగానే ఆహారం వంట చేసిందట, పెట్టిందట, తిన్నాడట. రాత్రికి దర్బాస్ అనేసి పండబెట్టిండట, పడుకున్నాడట. పడుకుంటే పాదాలు ఒత్తితే సంతానం కలుగుతుందని శాస్త్రం ఎప్పుడో విన్నట్టున్నాడ సౌకారి విన్నాడట. ఆయనతో స్వామి వారికి పాదాలు ఒత్తుతుండట. ఒత్తుతూ ఒత్తుతుండగానే ఆయన నిద్రపోయినట్టు గుర్రు కొట్టిండట. అమ్మో నిద్రపోయిండిగా పోతా అని లేచిపోతే కాలు కట్టె కాలుకు దాకిన కట్టె బరువుగానే ఉంటుందట. అమ్మో ఇంట్లో ఏమో ఉన్నది అని ఆయనతో కట్టె, అయ్యో మనదేం పోయింది, ఆయనతో కట్టె తీసుకొని లోపలికి పోయిండట. లోపలికి పోయి ఏమి ఏమి ఈ కట్టెల పెద్ద బరువు ఉన్నది, ఇంట్లో ఏమో ఉన్నట్టున్నది తీస్తామంటే ఆమె అన్నదట, అయ్యో పాపము మనం ముత్యమంతా ఒక్క పీడికే మెతుకులు పెట్టి మనం కట్టె చూసుడు ధర్మం కాదండి. ఆయన దానికి మనకే సంతానం లేక బాగా పశ్చాత్తాప పడుతున్నాం, మనకెందుకండి ఆ కట్టె అంటే, లేదు లేదు పిసదానా మనం దొంగతనానికి పోయినామే, మన మన ఇంట్లోకే వచ్చి మన ఇంట్లోకి వచ్చింది మనం చూసుకోవద్దా, మంది చూసుకుంటారా, చూసుకుందాం అన్నదట. ఖచ్చితంగా ఆమె ఎంత వద్దన్నా ఇటు చూసిండట అటు చూసిండట, ఆయనతో బిరడ దింపిండట, గలగల గలగల ఆయన ఇసర ఇరవై ఐదు తులాల అసరబ్బీలు కింద పోసుకున్నాడట. అయ్యో ఎట్లనండి కట్టే అల్కగా తలిగితే ఆయన ఎట్లా తీసుకొని పోతాడండి అంటే, ఏ పిచ్చిదానా మన ఇంట్లో తాసు లేదా తక్కలేదా, కోమటోళ్ళమేనా అయితే మీ అన్నీ ఉంటాయి, అదే ఇరవై ఐదు తులాలు మనం గొలుసు జోకి పోస్తామని పెంకాసులు తెచ్చి రా గుణ పెంకలు తెచ్చి అది కర్ర నిండా నింపి మళ్ళీ ఎప్పటోళ్ళు పెట్టిండట. బ్రాహ్మీ ముహూర్తంలో లేసుడు సాధువులకు సత్పురుషులకు అలవాటు, మనకు కూడా లేవాలి అనే చెప్తాడు. ఇప్పుడు మహాత్ముడు ఎంత చెప్తుండు, సూర్యుడు రాకముందు లేచిన వాళ్ళ ఆరోగ్యం చూడండి, సూర్యుడు వచ్చినాక లేచిన వాళ్ళ ఆరోగ్యం చూడండి. తినే వాళ్ళకు తినకపోతే పండాలకు పండకపోతే మనకెడికెళ్ళి వస్తుంది ఆ హుషారుతనం? రాదు. ఎందుకు రాదు? పొద్దు గూకిందంటే కాళ్ళు మొక్కైనా పండ పెట్టాలి తొమ్మిదింటికి, నాలుగైందంటే తన్నైనా లేపాలి. మీరు ఎట్లా లేస్తారో నాకు ఎరకలేదు. కానీ అందరికీ ఆహారం, మనకు ఆహారం తీసుకున్నాడు, నిద్ర అన్నిటికీ మనకు సరైనటువంటి టైం పెట్టిండ్రు కాబట్టి మనం అశ్రద్ధ చేస్తున్నాం. ఆ మహాత్ముడు ఆయనతో లేచిండట బ్రాహ్మీ ముహూర్తంలో మూడున్నరకు లేచి ఆయనతో పోతున్నాను కర్ర చేతలు పట్టుకొని పోయిండట. ఇప్పటోళ్ళు యథావిధిగా బరువు అయితే ఇప్పటోళ్ళనే ఉండి ఆడికి పోయిండట, అలాహాబాద్ పోయిండట. నాలుగు రోజులైతే కుంభమేళ కార్యక్రమం సురువవుతుంది. మహాత్ములను పెద్దలను అందరినీ పిలిచి, అయ్యా నేను కుంభమేళలో ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఒక్క రోజు.